జాఫర్ గారు అదేవిధంగా జీలుబాయ్ వీళ్ళిద్దరూ కూడా మైనారిటీస్లో ముఖ్యమైనటువంటి నాయకులుగా పట్టణంలో ఉన్నారు ఎందుకంటే జీలుబాయ్ కరోనాలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నేరుగా అందరికీ కూడా ప్రజలకు చేరువై ఎన్నో కార్యక్రమాలు చేశాడు ఆ రోజు ఎవరు ఆ కరోనాలో భయపడి దూరంగా ఉంటే ఆ రోజు కూడా పేదోళ్ళు అండం పెట్టడం కానీ కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా శ్మశానానికి వెళ్ళి ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళకు కావాల్సినటువంటి దహన సంస్కారాలన్నీ కూడా చేసే దాంట్లో ముందుండి చేశాడు ఈ కార్యక్రమాలు అతను కానీ అదేవిధంగా జాఫర్బాయ్ వాళ్ళ కుమారులు వారందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడం కూడా చాలా సంతోషం ఎందుకంటే జాఫర్బాయ్ పెద్ద మనిషి ఈ యొక్క కొలంనేరు మర్కస్ కమిటీలో పెద్దగా గతంలో ఉండేవాళ్ళు ఆ కమ్యూనిటీలో కూడా పెద్ద మనిషిగా ఒక ముద్ర ఉంది దేవ కూడా ఒక పెద్ద మనిషి మా ఆయన మాట కానీ మాట తీరు కానీ ఎవరితో ఆయన మాట్లాడినా ఏదంటే అది మాట్లాడడం కానీ ఆ రకంగా ఉండే మనిషి కాదు అటువంటి మంచి వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావాలనుకోవడం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ మేము కూడా చాలా సంతోషిస్తున్నాం రేపు భవిష్యత్తులో వారికి అదే విధంగా వాళ్ళు ఏది కోరితే అవన్నీ కూడా అంటే ఆ కమ్యూనిటీ పరంగా కానీ మున్సిపాలిటీ పరంగా కానీ వీటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా వాళ్ళకు చేసి ఇవ్వడానికి పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వాళ్ళకి ఏ సందర్భంలో ఏ ఇబ్బంది జరిగినా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను వ్యక్తిగతంగా అన్ని ముందుండి వాళ్ళకు ఎప్పుడు సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళతో కలిసి ఉంటానని చెప్పి వాళ్ళకు దాపుకోనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పినా అవన్నీ కూడా చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మనమందరం కూడా కలిసి ఈ పట్టణంలో ఎందుకంటే రకరకాలైనటువంటి ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది నాయకులు నోటికి ఏదో వస్తే అదంతా మాట్లాడటం అసలు ఒకసారి హసిపోయి వస్తే ఏం మాట్లాడాలా ఎట్లుండాలా ఆ వ్యక్తిత్వం ఎట్లుండాలా అనేది కూడా లేకుండా అడ్డు అదుపు లేకుండా ఆ భగవంతుని పైన గౌరవము భక్తి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి ఉంది అటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మంచి వ్యక్తులు ఇక్కడ పట్టణంలో ఈ యొక్క కమ్యూనిటీ పరంగా ముందు ఉండాలి అటువంటి వాళ్ళని ప్రోత్సహించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ముందు ఉంటానని చెప్పి వాళ్ళందరికి వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ సెలవు అన్ని మసీదులకి సదరుగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి మంచి వ్యక్తి మాజీ సదర్ గారు అయినటువంటి జాఫర్ బాయ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు వాళ్ళకి సాధారణంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము వాళ్ళ అన్నగారు కండవా ద్వారా మేము పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం అదేవిధంగా జీలుబాయ్ అంటేనే ఒక ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షులు లేబర్ యూనియన్ అధ్యక్షులు సోషల్ వర్కర్ ఒక అంబులెన్స్ కూడా ఈ ఈరోజు పంతమట్నం ఫ్రీగా పెట్టినటువంటి వ్యక్తి ఎక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ ముందున్న వ్యక్తి ఆ జీలుబాయి కనుక తెలుగుదేశం పార్టీ జాపర్బాయ్ కుమార్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం

ముఖ్యంగా నేను గత పది సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలే నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పండించి డ్రైవర్ అయ్యి ఓనర్ అయ్యి దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు ఆ ఆకిలి ఇవన్నీ నాకు తెలిసి నేనేమనుకున్నా అంటే రాజకీయాలు వద్దు ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి అందరితో చేసి అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి పది మందికి మేము ఇది చేస్తామనేసి నేను ఆ వేతో పోతా ఉండి కానీ దాని తర్వాత పోను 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 నేను చెప్పాల హాయ్ జాఫర్ భాయ్ ఐఎమ్ కమింగ్ ఓన్లీ ఫార్ యువర్ సెట్ నేను ఖచ్చితంగా చెప్తా ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన మా అమ్మ పెంపరికంలో పెరిగిన పోదంట కానీ మా అమ్మ ఏం చెప్పేది అంటే మళ్ళా నైనా మనం ఎవరికే ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ తిరిగి తిరిగిచ్చేయాలంట ఆ మరి ఐదేళ్ళు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు ఈరోజు నేను ఒకటి ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గరకు నేను రాలే ఏదో సా పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలామంది తెలీదు మా అమ్మమ్మది పొంగులు మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోల్ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ పంచాయత్ ఆఫీస్ ముందర మా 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 అమ్మ లైన్ వచ్చి పంచాయతీ ఆఫీస్కి నైట్ వాచ్మెన్ పెద్ద ఆయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర జీఎం ఫాతి మాపు అనేసి కూర్చునేసి ఒకటి తినేసి పోతాను మేము చూసినాం మా చిల్లరలు కూడా ఉండే ఒక రూపాయి రెండు రూపాయలు అది కాకుండా పెద్ద ఆయన తొంభై ఏళ్ళలో ఈడ మస్తాన్ కూడా ఉండాడు ఆయన కూడా నా బీదోడే చిత్తూరులో తొంభై ఆరు తొంభై ఏడులో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చినాడు నేను రాన్నర్ కాలేజీలో పెద్ద జనానీ అంటే నేనే మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మనన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతు దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ నేను ఎటువంటి నేను అది ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే మేము ఒకటే ఒకటి ఏమంటే అనా మీరు వచ్చినప్పుడు మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి ఎందుకంటే ఇంతవరకు అక్కడ జాగ్రత్త కూడా లేదు నా నుంచి ఇంకా లేదు ఏడు ఎకరాలు ఇంగిడించి తొమ్మిది వందల యాభై పట్టాలు ఎట్లా పాయిస్తావు ఏడు ఎకరాలకి ఏడు వందలు పట్టాలే కదా ఇప్పుడు ఉండేసారి దీనికో తొమ్మిది వందల యాభై పట్టాలంటే బోగస్ ఆ ఇన్నోటి యాభై పట్టాలు బోగస్ పట్టాలే కదా లేదు లేకపోతే పాత వాళ్ళు ఎవరైనా పాపం కట్టుకోలేకను వాళ్ళకి స్తోమతి లేకను వాళ్ళకి ఇది లేకుండా అంటే అది పేరుకి వేరే గిట్ చే ఇక ఇన్నిటి యాభై అంటే కూడా ఏమైంది నేను ఒకటే ఒకటి పోకుంటా అనా ఈ కులము ఆ కులము సంబంధం లేదు ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు నేను మొహమ్మదు ఉండొచ్చు నేను సాహిబుడు ఉండొచ్చు కానీ నేను ఆ కులంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను నేను కానీ మా ఇన్నోళ్ళు కానీ ఎవరు కానీ కానీ దయచేసి మేము ఆ విధంగా కోలే ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు ఎక్స్ చేసినామంటే అభినయ్తో కబీణ ఈ అవకాశం జారపోసుకుంటే మళ్ళా జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మనం ఇదికోసం చేసినాము మేము మేము కోరుకునేది ఒకటే ఒకటి దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు మిమ్మల్ని గెలిపిస్తుంటాము ఇక దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈరోజు చాలా మంది కూడా చెప్పవచ్చు వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమనేసి వెనకాల ఉన్ని ఉండకపోని ఈరోజు నేను రాకముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన పంపించినాడు నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పై నుంచి వచ్చింది జోబుల్లో నుంచి నోటుల్లో నుంచి రాలేదు నువ్వు పై నుంచి ఆర్డర్ వచ్చింది ఊరు చల్లగా ఉంది ఎందుకంటే పద్ దినాల అడవిలో గడిపిన నేను పై వచ్చినప్పుడు ఎంత కోరుకుంటే దేవుడా నాలుగు చినుకులు ఇవనేసి ఈరోజు నేను వచ్చేటప్పుడు రే ఉండరా పోతు ఫస్ట్ నేను ఇది పంపిస్తాను చల్లగా ఉండే ఫలం చల్లగా ఉండదు కానీ కొంతమందికి ఈ వీడియో చేయిన తర్వాత బాగా ఎక్కుందినా అది ఎంత ఎక్కువ తెలియదు దయచేసి మీరు మేము ఒకవేళ రేపు మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి మాకు కూడా మీరు క్షమించొద్దండి ఈ గడప కాడికి రానియొద్దండి మేము మంచి చేస్తేనే ఏం బాజీలు అనేసి మీరు భుజం తగ్గండి నేను మీ పేరు చెప్పుకొని మీ పార్టీని అర్థం పెట్టుకొని నేను పేదోనికి కానీ నేను ఒక లేనోనికి కానీ నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను నా దగ్గర చేర్చుకున్న ఈ రోజు నా పేరు చెప్పుకొని నా ఇదే చెప్పుకొని నా డామేజ్ చేస్తాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు దయచేసి ఏమైనా తప్పకుండా కూడా पहले अमरनाथ के तरफ से थोड़ी जगह हमें फ़ायदा उठाई इलाही मजीद के बावजूद ट्रांसफारम था और मेरा भाई अभी अभी तीन चार दिन है आपको वो डेली में गई जगह करंट शाटना को पड़ गया फॉरन आपको अमरनाथ को बोले हमने उस टाइम पर वही सी भी में था अमरनाथ उस टाइम पर आपको बोले तो मैं को पार्टी में है तो क्या दिन का कम कौ दीनदारी का काम कौन सा है तो फिर मन आपको बोलो फिर फौरन कर रहा बोले पंद्रह साल के पहले पच्चीस हजार रुपये आज से जैसे आपको वो राष्ट्र बदला है उसी दिन हमें उनको वादा करे थे मस्जिद में बैठ कर आना तुम्हें कहीं में तो भी होना हमें तुम्हारा साथ दे हूँ लोग इन शास दिए थोड़े, -थोड़े काम करा ले साल फील्ड में चार करा ले वो हाँ कुछ टिक्गे हैं फिर क्या आगे बढ़े फिर बैश वालों से क्या था आगे बढ़ा सके नहीं अल्लाह माफ करना आगे बढ़ना है तो बहुत बढ़ना कर अब मैं तेलुगु देशम में पहले से भी हूँ आज खंडवा कई डाल जाऊंगा तो खुल को काम करना है खुल को काम कर को जो तो काम आपसे से, वो से टिके ही किए वो अमरना के जरिए से फिर भी अल्लाह उनको